ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. హలో పిల్లలు, నిన్న ఎక్కడి వరకు చెప్పుకున్నాం మనం కదా? వాలి చనిపోయాక సుగ్రీవుడు వానరరాజు అయ్యాడు. అంగదుణ్ణి యువరాజుగా చేశారు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి 4 నెలల తర్వాత మనం సీతాదేవిని వెతకడానికి వెళదామని రాముడు చెప్పాడు. అవునా? 4 నెలలు అయిపోయాయి. కానీ సుగ్రీవుడు ఇంకా రాలేదు రాముడి దగ్గరికి. రాముడు చెప్పాడు కదా వానాకాలం అయిపోగానే రా సుగ్రీవ అని. సుగ్రీవుడు రానే లేదుట. సుగ్రీవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఇప్పుడు రాజు అయిపోయాడు కదా, వాలి భయం కూడా లేదు. ఇప్పుడు వాలి ఇన్నాళ్ళు తను చంపేస్తాడని భయపడుతూ ఉండేవాడు. ఇప్పుడు వాలి కూడా లేడు. హాయిగా 4 months rest ఉంది అని హాయిగా ఇన్నాళ్ళు భయం భయంగా బ్రతికాడు కదా, ఇప్పుడు ఆ భయం కూడా లేదు. ఏం చేస్తున్నట్ట? హాయిగా ఎంజాయ్ చేస్తున్నట్ట. రాముడికి ఇచ్చిన మాట కూడా మర్చిపోయేట. 4 months అయిపోయిందిట, కానీ ఇంకా రావడం లేదట సుగ్రీవుడు. సుగ్రీవుడు ఇంకా రావడం లేదేంటని రాముడు ఇంకా అలా ఎదురు చూస్తున్నట్ట. సుగ్రీవుడు ఇంకా రాలేదని లక్ష్మణుడికి కోపం వచ్చిందంట. రాముడితో అన్నట్టు, అన్నయ్య 4 నెలలు గడిచిపోయింది, ఇంకా రాలేదు సుగ్రీవుడు, నేను ఇప్పుడే వెళ్ళి అతని పని పడతాను అన్నట్ట. అంటే రాముడు అన్నట్టు, లక్ష్మణ నువ్వు అంతా కోపం తెచ్చుకోవద్దు, ఎంతైనా సుగ్రీవుడు మన ఫ్రెండ్ కదా, నువ్వు వెళ్ళి అసలు కనుక్కో ఏమైందో, సుగ్రీవుడికి గుర్తు చెయ్యి, అతని మాటని గుర్తు చెయ్యి, మనకి హెల్ప్ చేస్తానన్న మాటని గుర్తు చెయ్యి అన్నట్ట. సరే అని లక్ష్మణుడు బయలుదేరాట. ఈలోపు ఇక్కడ ఏమైందిట, ఇలాగ ఎంజాయ్ చేస్తున్నాడు కదా సుగ్రీవుడు, రాముడికి ఇచ్చిన మాటను కూడా మర్చిపోయి వర్షాకాలం కూడా అయిపోయింది. హనుమంతుడు గుర్తు చేశాడట సుగ్రీవుడికి, సుగ్రీవ ఏంటి నువ్వు మర్చిపోయావు, రాముడికి మాట ఇచ్చావు కదా, సీతమ్మని వెతకాలి కదా, వానరాలన్నింటినీ పిలిపించు అని. అప్పుడు సుగ్రీవుడికి కూడా కళ్ళు తెరిచాట, అవును కరెక్టే కదా నేను మర్చిపోయాను అని. అప్పుడు సుగ్రీవుడికి ఒక ఫేవరెట్ వానరం ఉంది, నీలుడని. ఆ నీలుణ్ణి పిలిచాట. పిలిచి చెప్పేట, వెళ్ళి వానర రాజులందరినీ తీసుకురా అంటే బోల్డు మంది వానరాలకి లీడర్స్ ఉంటారు, ఆ లీడర్స్ అందరికీ హెడ్ అనమాట సుగ్రీవుడు. కాబట్టి అలా బోల్డన్ని ఆర్మీస్ ఉంటాయి, వానరుల ఆర్మీస్, రకరకాల వానరాలు, రకరకాల బ్రీడ్స్ ఆఫ్ మంకీస్ ఉంటాయి కదా, అవునా? వాటన్నింటికీ హెడ్ అనమాట సుగ్రీవుడు. కాబట్టి అలాగా అందరినీ రమ్మనమని చెప్పు అని నీలుణ్ణి పంపించాడంట. ఈలోపు లక్ష్మణుడు కూడా వచ్చాడు కదా సుగ్రీవుడి దగ్గరికి. లక్ష్మణుడు చాలా కోపంగా ఉండడం చూసి సుగ్రీవుడికి భయం వేసిందిట. ఎందుకంటే తన మాటను నిలబెట్టుకోలేదు కదా, హాయిగా ఎంజాయ్ చేస్తూ మర్చిపోయాడు కదా. ఇప్పుడు లక్ష్మణుడు కూడా కోపంగా వచ్చేసరికి భయం వేసిందంట సుగ్రీవుడికి.
ఏం చెయ్యాలి ఏం చేయాలి హనుమ అని అడిగాట. హనుమ ఏం చెప్పాట, ఇంక మరి ఏం చేసేది ఏముంది, నువ్వు తప్పు చేసావు కదా, క్షమించమని అడుగు లక్ష్మణుడిని అని. సుగ్రీవుడు వెళ్ళి లక్ష్మణుడిని క్షమించమని అడిగాట. లక్ష్మణుడికి కోపం వచ్చిందంట, నువ్వు అలా మర్చిపోతే ఎలాగా, నువ్వు ఇంకా ఏ పని చేయలేదు, ఎప్పుడు వెతుకుతావు సీతమ్మని అని. లేదు లేదు, నేను ఆల్రెడీ నీలుణ్ణి పంపించాను, ఇంకా కొద్దిసేపట్లో వచ్చేస్తాయి వానరాలన్నీ అని చెప్పాట. సరే అని అప్పుడు లక్ష్మణుడు సంతోషించాట. సుగ్రీవుడు, లక్ష్మణుడు, హనుమంతుడు వీళ్ళందరూ కలిసి ఆ ప్రసవన పర్వతం దగ్గరికి వెళ్ళారట రాముడి దగ్గరికి. రాముడు అన్నట్టు సుగ్రీవుడితో, సుగ్రీవా ఇంకా ఇదే సమయం, మనం ఇంకా వెళ్ళాలి సీతమ్మని వెతకడానికి, నువ్వు ఇప్పటి వరకు మరి ఏం చేశావు అని అడిగేట. అంటే చెప్పేట సుగ్రీవుడు, ఆల్రెడీ నేను పంపించానండి నీళ్ళుని, ఇంక కొద్దిసేపట్లో వానరాలన్నీ ఇక్కడికి వస్తాయి అని. అలా కొంత సమయం గడిచిన తర్వాత బోల్డన్ని వానరాలు అక్కడికి వచ్చేసాయట. ఒక్కొక్క వానరం ఒక్కొక్క కొండలా ఉన్నదంట, పెద్ద మేరు పర్వతంలాగా పెద్ద పెద్ద కొండల్లా ఉన్నాయట ఒక్కొక్క వానరం. ఏనుగులంత బలాలు ఉన్నాయన్నమాట. ఎంత బలం అంటే అంత బలం ఉంది ఒక్కొక్క వానరానికి. ఏనుగుకున్నంత బలం కన్నా ఎక్కువ బలం. రకరకాల వానరాలు. ఎన్ని వానరాలు వచ్చాయో తెలుసా? కొన్ని hundreds of thousands of crores of వానరాలన్నీ మొత్తం ఈ ప్రపంచం నలుమూలల నుంచి వచ్చాయన్నమాట. ప్రతి ఒక్క వానర లీడర్ కూడా వాళ్ళ వానర సైన్యాన్నంతటినీ తీసుకొని వచ్చాయి. వాళ్ళందరినీ చూసి రాముడు చాలా సంతోషించాడట. వాలి వైఫ్ ఉన్నది కదా, వాలి భార్య తార. ఆ తార వాళ్ళ నాన్న అతను కూడా ఒక స్ట్రాంగ్ వానర లీడర్ అనమాట. తర్వాత ఈ సుగ్రీవుడి భార్య రూమి అని ఉంది, ఆవిడ నాన్న కూడా ఒక స్ట్రాంగ్ వానర లీడర్. తర్వాత హనుమంతుడి ఫాదర్ కేసరి, అతను వచ్చాడు, అతను ఒక స్ట్రాంగ్ లీడర్. ఇలాగ పెద్ద పెద్ద లీడర్స్ అనమాట, వానర లీడర్స్ వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళు ఒక్కొక్కరికి కూడా కొన్ని వేల వానర ఆర్మీ ఉన్నాయి, కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ థౌజండ్స్ ఆఫ్ వానరాలు ఉన్నాయి ఒక్కొక్క లీడర్ కింద. అవన్నీ అక్కడికి వచ్చాయన్నమాట. బోల్డన్ని రకరకాల వానరాలు అవన్నీ కూడా గెంతుకుంటూ అరుచుకుంటూ చాలా ఉత్సాహంగా వచ్చాయన్నమాట. వాటన్నిటి చూసి రాముడికి కూడా చాలా సంతోషం అనిపించిందంట. వెంటనే సుగ్రీవుడికి చెప్పాట, సుగ్రీవ నువ్వు రాజువు కాబట్టి నువ్వు వాళ్ళకి చెప్పు, ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకి చెప్పు అని చెప్పాడు.
అప్పుడు సుగ్రీవుడు అన్నట్టు అందరినీ పిలిచి, ఇప్పుడు మీరందరూ సీతమ్మని వెతకడానికి వెళ్ళాలి, ఇలాగ రావణుడు ఎత్తుకెళ్ళిపోయాడని ఆ విషయం అంతా చెప్పి సీతమ్మని వెతకడానికి వెళ్ళాలని అందరినీ డివైడ్ చేసి కొంతమంది వానరాలన్నింటినీ వినత అనే ఒక లీడర్ కింద, హెడ్ కింద పెట్టి వాళ్ళందరినీ కూడా తూర్పు వైపు వెళ్ళమన్నాడు. ఈస్టర్న్ డైరెక్షన్, ఆ కిష్కిందకి తూర్పున ఉన్నటువంటి ఈస్ట్ డైరెక్షన్లో వెళ్ళమన్నాడు. అలాగే సుసేనుడు అనే ఒక వానర లీడర్ని వెస్ట్రన్ డైరెక్షన్లో వెళ్ళమన్నారు, అంటే పడమర దిక్కుకి వెళ్ళమన్నారు. ఇంకా ఆ రూమి వాళ్ళ నాన్న ఉన్నారని చెప్పాను కదా లీడరు, అతన్ని నార్దర్న్ డైరెక్షన్లో వెళ్ళమన్నారు, అంటే ఉత్తర దిక్కుకి వెళ్ళమన్నారు. ఇంకా దక్షిణ దిక్కు కంటే సదరన్ డైరెక్షన్కి ఎవరెవరిని వెళ్ళమన్నారు తెలుసా? హనుమంతుణ్ణి, నీలుణ్ణి, అంగదుణ్ణి, జాంబవంతుణ్ణి. నీలుడు అంటే ఇందాక చెప్పాను కదా ఫేవరెట్ మంకీ అని, ఎవరికి? సుగ్రీవుడికి ఆ నీలుడు. అంగదుడు తెలుసు కదా వాలి కొడుకు. తర్వాత హనుమంతుడు, జాంబవంతుడు అని చెప్పాను కదా, బేర్ మొహం ఉంటుంది ఆయనకి, బేర్, ఆ జాంబవంతుడు. వీళ్ళందరినీ సదరన్ డైరెక్షన్లో వెళ్ళమన్నట, దక్షిణ దిక్కుగా. అప్పుడు ఇంకా హనుమంతుడి గురించి కూడా చాలా పొగిడాడు అనమాట సుగ్రీవుడు రాముడితో. హనుమంతుడు చాలా బలమైన వాడు, అసలు ఈ మంకీస్ అన్నిటికీ, వానరాలన్నింటిలోని కూడా the best most powerful వానరం ఎవరు అంటే హనుమంతుడే. అతడు పవనపుత్రుడు, అంటే వాయుదేవుడి అంశతో పుట్టాడు. మీకు స్టార్టింగ్ రామాయణం చెప్పినప్పుడు చెప్పాను, మీకు గుర్తుందో లేదో. చాలామంది దేవతలు, గంధర్వులు వాళ్ళ అంశలతో రాముడు పుట్టే టైంకి భూమి మీద పుట్టారు అని. ఈ వానరాలన్నీ కూడా దేవతల అంశలతో పుట్టినవే అన్నమాట. గంధర్వుల అంశలతోటి, దేవతల అంశలతో, అంశలంటే వాళ్ళ తాలూకా పవర్ వీళ్ళలో కూడా ఉంటుంది, వాళ్ళ రూపాలే ఇలా వచ్చాయన్నమాట. హనుమంతుడు వరుణదేవుడు అంటే వాయుదేవుడు అనమాట. వరుణదేవుడు కాదు, వాయుదేవుడు. వాయుదేవుడు అంటే ఏంటి తెలుసా? God of wind. అందుకే మనం ఏమంటాం, హనుమంతుడిని పవనపుత్రుడని కూడా అంటాం, సరేనా? కాబట్టి ఆ వాయుదేవుడి కొడుకు హనుమంతుడు, సన్ ఆఫ్ విండ్ గాడ్, పవనపుత్రుడు. చాలా మైటీ వానరం, చాలా గ్రేట్ పవర్ఫుల్ వానరం, ఎంతో ఫాస్ట్, చాలా స్పీడ్గా ఎక్కడికైనా వెళ్ళగలడు, చాలా తెలివైన వాడు కూడా. మీకు తెలుసా హనుమంతుడు ఎంత పవర్ఫుల్లో, అతనికి అంత మంచి తెలివితేటలు ఉన్నాయి, మంచి బుద్ధిమంతుడు అనమాట. ఆయనకి సకల శాస్త్రాలు తెలుసు, చాలా తెలివైన వాడు. ఆయన గురువు గారు ఎవరో తెలుసా? ఆయన గురువు సూర్యుడు తెలుసా? సూర్యుడి దగ్గర విద్య అంతా నేర్చుకున్నాడు. హనుమంతుడి కథలు ఎక్సలెంట్గా వండర్ఫుల్గా ఉంటాయి. ఆయన చిన్నతనంలో ఏంటేంటి చేశారు అతను, అవన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. ఆ కథలన్నీ కూడా మనం చెప్పుకుందాం.
సరేనా? ఎప్పుడైనా చెప్పుకుందాం ఆ కథలన్నీ కూడా. సో అలాగా హనుమంతుడి గురించి చాలా పొగిడారనమాట. ఎలాగైనా నాకు తెలుసు హనుమంతుడి మీద నమ్మకం ఉంది, ఖచ్చితంగా హనుమంతుడు సీతమ్మ జాడ మనకి చెప్తాడు అని. రాముడు చాలా సంతోషించాట హనుమంతుడి గురించి విని. వెంటనే ఏమనుకున్నాడంట, ఖచ్చితంగా హనుమంతుడే సీతమ్మ జాడని కనిపెడతాడు అని అతనికి కూడా నమ్మకం కలిగిందట. అతను ఏం చేశాడో తెలుసా, రాముడు అతని ఉంగరాన్ని హనుమంతుడికి ఇచ్చాట. హనుమ, ఈ నా ఉంగరాన్ని నీ దగ్గర ఉంచు, సీతమ్మ కనిపించినప్పుడు సీతమ్మకి ఈ ఉంగరాన్ని చూపించు నా గుర్తుగా, అప్పుడు సీతమ్మకి తెలుస్తుంది నువ్వు నా తరఫున వచ్చావు అని చెప్పేసి ఉంగరాన్ని ఇస్తాడు. ఆ ఉంగరాన్ని తీసుకొని కళ్ళకద్దుకొని హనుమంతుడు రాముడికి నమస్కరించి ఇంక అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాడు, దక్షిణ దిక్కుకి. నీలుడితోని అంగదుడితోని జాంబవంతుడితోటి ఇంకా కొన్ని వేల వానరాలతోటి కలిపి వెళ్తాడు. అయితే వీళ్ళందరికీ ఏం చెప్తాడో తెలుసా, మీ అందరూ కూడా అన్ని దిక్కులకి పంపించారు కదా, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్. అందరికీ ఏమని వార్నింగ్ ఇచ్చారో తెలుసా, మీ అందరికీ 1 మంతే టైం ఉంది, నెల లోపల మీరు ఖచ్చితంగా తిరిగి రావాలి. ఎవరెవరు రారో వాళ్ళందరికీ చాలా సివియర్ పనిష్మెంట్ ఉంటుంది. ఎవరైతే సీతమ్మ జాడని కనిపెట్టి తెస్తారో వాళ్ళకి ఇంకా నాతో సమానమైనటువంటి ప్లేస్ ఉంటుంది. నేను ఎంతలాగా నన్ను అందరూ గౌరవిస్తారో వాళ్ళు కూడా ఎవరైతే అలా సీతమ్మ జాడని తెలుసుకొని వస్తారో వాళ్ళకు కూడా అందరూ అంత రెస్పెక్ట్ ఇచ్చేలాగా నేను చేస్తాను. వాళ్ళకి బోల్డంతా ఏంటి నేను మంచి మంచి ప్రైజెస్ ఇస్తాను. నేను రాజభోగాలన్నీ ఎలా అనుభవిస్తున్నానో వాళ్ళకు కూడా నాతో సమానమైన హోదాని ఇస్తాను అలాగ చెప్తారనమాట. అంటే వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయడానికి అనమాట, వానరాలన్నింటినీ ఎంకరేజ్ చేయడానికి. ఇంకప్పుడు ఆ వానరాలన్నీ కూడా జై రామయ్య జై సుగ్రీవ అని అరుచుకుంటూ అన్ని డైరెక్షన్స్లో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అరుస్తూ ఏమని అనుకొని వెళ్తున్నాయట, మన రావణాసురుడిని చంపేద్దాం, చంపేసి సీతమ్మని తీసుకొచ్చేద్దాం. ఇంకో మంకీ అంటోందంట, లేదు లేదు నేనే ఒక్కడనే చంపిస్తాను రావణాసురుడిని. ఇంకోటి అంటోందంట, ఇంకో మంకీ అంటోంది, నేను ఒక్కడిని చాలు సీతమ్మని తీసుకొచ్చేస్తాను. ఇంకో మంకీ అంటోందిట, ఏమని, నేను మొత్తం చెట్లని మౌంటైన్స్ని అన్నింటినీ కూడా నేను దాటేసి వెళ్ళి సీతమ్మని వెతికేస్తాను అని అలాగన్నీ ఒక్కొక్కటి కూడా ఎంకరేజ్ చేసుకుంటూ వెళుతున్నాయన్నమాట. అయితే వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత ఇంకెవరున్నారు అక్కడ, రాముడు, సుగ్రీవుడు వీళ్ళందరూ ఉన్నారు కదా, లక్ష్మణుడు. రాముడు అడిగేట సుగ్రీవుడితో ఏంటంటే, సుగ్రీవుడు వీళ్ళందరికీ వెళ్ళమని చెప్పాడు కదా, అన్ని డైరెక్షన్స్లో వెళ్ళమని చెప్పినప్పుడు వాళ్ళందరికీ వాళ్ళు ఏ ప్లేసెస్కి వెళ్ళాలో ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేస్ చెప్పాడనమాట. అంటే ఈస్ట్ వైపు వెళ్ళమని చెప్పాడు కదా, ఆ ఈస్ట్ వైపు వెళ్ళమని చెప్పిన వాళ్ళకి ఆ ఈస్ట్న ఉన్న రాజ్యాలన్ని పేర్లు చెప్పాడట. వెస్ట్ వెళ్ళమని చెప్పిన వాళ్ళకి వెస్ట్ వైపు ఉన్న అన్ని రాజ్యాల పేర్లు చెప్పారట. సౌత్ వైపు ఉన్న వాళ్ళకి సౌత్లో ఉన్న అన్ని ప్లేసెస్ గురించి. అలాగా అంటే ఏ డైరెక్షన్లో కూడా అన్ని డైరెక్షన్లో ఏ ప్లేసెస్ ఉంటాయి భూమి మీద అని అంతా అలా పర్ఫెక్ట్గా చెప్పేస్తే రాముడు అడిగేట సుగ్రీవుడితో, అసలు నీకు ఎలా తెలిసిందంటే జాగ్రఫీ లాగా అనమాట. జాగ్రఫీ లెసన్లో మనం అన్ని ప్లేసెస్ ఏ కంట్రీ ఎక్కడుంది అవన్నీ చెప్తామా, అలా అన్నీ చెప్పాడు అనమాట సుగ్రీవుడు వీళ్ళకి. మీరు ఇక్కడికి వెళ్ళండి, ఇది వస్తుంది, దీని తర్వాత ఈ ప్లేస్ వస్తుంది, ఇక్కడ వెతకండి, అక్కడ వెతకండి, ఇవన్నీ వెతకండి, అవన్నీ చెప్పాడు కదా. నీకు ఇవన్నీ ఎలా తెలుసు సుగ్రీవా అని అడిగేట రాముడు. అంటే సుగ్రీవుడు అన్నట్ట, రామా నీకు చెప్పాను కదా మా అన్నయ్య ఇలాగా ఈ మాయావిని చంపడానికి వెళ్ళాడు, అప్పుడు నేను గుహ బయట రాయి అడ్డు పెట్టి వచ్చేసాను, అన్నయ్య అంతకి తిరిగి రాకపోతే చనిపోయాడు అనుకొని. అప్పుడు వాలి వచ్చి ఏం చేశాడు, సుగ్రీవుని వెంట పెట్టాడు కదా సుగ్రీవుని చంపిద్దామని. అప్పుడు సుగ్రీవుడు మొత్తం ఈ భూమి అంతా పరిగెట్టాడు అనమాట. ఈస్ట్ వైపు వెళ్ళాడు, వెస్ట్ వైపు వెళ్ళాడు, నార్త్ వైపు వెళ్ళాడు, సౌత్ వైపు వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా వాలి ఎలా వెంటబెడుతూనే ఉన్నాడు. ఎక్కడ దాంకోవాలో కూడా సుగ్రీవుడికి తెలియడం లేదు, ఎందుకంటే వాలి అలా వెంబడిస్తూనే ఉన్నాడు. అప్పుడు హనుమంతుడు ఐడియా ఇచ్చాడు అనమాట. ఏంటని, ఋష్యముఖ పర్వతం మీదకి వెళ్ళి నువ్వు తల దాచుకో, అక్కడికి వాలి రాలేడు, ఎందుకంటే వాలికి శాపం ఉంది, మాతంగముని ఒక శాపం ఇచ్చారని చెప్పాను కదా అంతకుముందు కూడా మీకు కథలో. వాలి కానీ ఆ మౌంటైన్ మీద, ఆ ఋష్యముఖ పర్వతం మీద అడుగు పెడితే వాలి తల 100 వక్కలైపోతుంది, ముక్కలైపోతుంది అనమాట. కాబట్టి వాలి అక్కడికి రాడు, నువ్వు అక్కడ తల దాచుకో అని చెప్పాడు హనుమంతుడు. అందుకే నేను అప్పుడు ఋష్యముఖ పర్వతం మీద ఉన్నాను రామా, అప్పుడు అలా మా అన్నయ్య వాలి నుంచి తప్పించుకోవడానికి భూమి మొత్తం నేను పరిగెట్టాను, అలాగ నాకు తెలిసింది అని చెప్పాడు అనమాట. ఇది ఇప్పటి వరకు ఇంకా జరిగింది కదా. ఇప్పుడు ఏంటి, 1 మంత్ టైం ఉన్నది కదా, ఈ 1 మంత్ లోపు ఈ వానరులందరూ తిరిగి రావాలి కదా. కాబట్టి ఇంకా అక్కడ వెయిట్ చేస్తున్నారనమాట. రాముడు, లక్ష్మణుడు వీళ్ళందరూ ఆ ప్రసవన పర్వతం మీద ఆ 1 మంత్ ఎప్పుడైపోతుందా, ఎవరు వస్తారా, సీతమ్మ జాడ కనుక్కొని హనుమంతుడు జాడ కనుక్కొని వస్తాడు అని నమ్ముతున్నాడు రాముడు. సరే మరి రేపేమవుతుంది, హనుమంతుడికి సీతమ్మ జాడ తెలుస్తుందా ఏంటి అన్నది రేపటి కథలో మనం చెప్పుకుందాం, సరేనా? అయితే మిమ్మల్ని నిన్న 3 క్వశ్చన్స్ అడిగాను కదా, ఇప్పుడు క్వశ్చన్ అండ్ ఆన్సర్ టైం. వాటి ఆన్సర్స్ నేను ఇప్పుడు చెప్తాను మీకు. ఫస్ట్ క్వశ్చన్, వాలిని చంపింది ఎవరు? ఆన్సర్ రాముడు. సెకండ్ క్వశ్చన్, వాలి భార్య ఎవరు? ఆన్సర్ తార. థర్డ్ క్వశ్చన్, వాలి కొడుకు ఎవరు? ఆన్సర్ అంగదుడు. మరి ఇవాల్టి క్వశ్చన్ టైం, ఇప్పుడు 3 క్వశ్చన్స్ అడుగుతాను. ఫస్ట్ క్వశ్చన్, వాలి తర్వాత వానరరాజుగా ఎవరు అయ్యారు? వాలి చనిపోయిన తర్వాత అనమాట.
సెకండ్ క్వశ్చన్, రామలక్ష్మణులు వర్షాకాలంలో ఏ పర్వతంపై ఉన్నారు? థర్డ్ క్వశ్చన్, హనుమంతుడికి తన గుర్తుగా రాముడు ఏమిటి ఇచ్చాడు సీతమ్మకి చూపించడానికి? అది థర్డ్ క్వశ్చన్. మరి వీటి ఆన్సర్స్ మీరు చూడండి, చెప్పగలరో లేదో తెలిస్తే మన కామెంట్ సెక్షన్లో పెట్టండి. రేపటి కథతో మళ్ళీ మీ ముందుంటాను. ఓకే, మరి అంతవరకు సెలవు. బాయ్.